భవనంలో మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నా. నా పేరు కనుకుంట్ల రాములమ్మ. ఎందుకంటే గతం నుంచి కూడా అంబేద్కర్ భవనం మీద కొంతమంది క్షుద్రశక్తులు దీని మీద కన్నున్నది కాబట్టి కష్టపడి సంపాదించుకున్న ఈ భవనం మరి ఏదైతే మాదిగ మాలలకి ఉపయోగపడుతుందనే ఈ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఎంతో కష్టపడి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు చేసి ఎర్ర టెండలో మండు టెండల్లో మరి కలెక్టర్ని సైతం కూడా అడ్డగించి ఇక్కడున్న ఎమ్మెల్యేలను కూడా మరి వాళ్ళని రిక్వెస్ట్ తోటి కష్టపడి మరి ఇది నిర్మించుకుంటే మరి దీనిని ప్రభుత్వం పరం చేయాలని కొంతమంది శక్తులు దీన్ని పూనుకొని ప్రభుత్వ పరం చేయడానికి చూస్తున్నారు. కేవలం వ్యక్తిగత కక్షల వల్లనే, వ్యక్తిగత సమస్యల వల్లనే ఇది చేయడం జరుగుతుంది. నేను చెప్పొచ్చేదంటే ఈరోజు కొంతమంది మహిళలు మాట్లాడుతూ కూడా గతంలో అంబేద్కర్ భవనం కోసం కానీ అంబేద్కర్ ఉత్సవాలు కానీ కేవలం కొంతమందే చేశారని వాదన చేయటం ఇది మేము అసలు దీన్ని ఖండిస్తూ, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా దీంట్లో కొంతమంది డాక్టర్లు కూడా పనిచేశారు. విజేందర్ రావు గారని, కనకరాజు గారని, మరి కోటేశ్వరరావు గారని మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళ అంబేద్కర్ విగ్రహాలకి ఉత్సవాలు చేస్తూ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాతో కలిసి ఉన్నారు. ఎందుకంటే ఎవరో చేశారని చెప్పేసి అని గతం నుంచి కేవలం ఒకరే ఎవరి నుంచి చేశారనేసి అని చెప్పడం జరిగింది. ఇది కావాల్సుకొని చెప్తున్న పని. ఒక కేవలం పూసపాటి శ్రీని మీద నిందలు మోపటం తప్ప పని చేస్తూ పోతుంటే ఆ పని చేసేవాడిని వెనకకు లాగటం, ఆ పని చేసేవాడి మీద నిందలు వేయటం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఉండొచ్చు, కేవలం అంబేద్కర్ అంటేనే మాలల మనిషి అని, కేవలం జగజ్జీవన్ రావు అంటేనే మాదిగల మనిషి అని ఇలా కొట్లాడుకుంటూ పోయినసారి మరి ఏదైతే ఉత్సవాల కోసం పోయినసారి మరి వాళ్ళు అంబేద్కర్ మావాడని చెప్పేసి అని పెద్ద రచ్చ చేయడం జరిగింది. ఎక్కడ చూసినా గోలలు, రౌడీయిజం, మరి ఇలాంటి రచ్చలు చేసుకుంటూ పోతుంటే మరి మాలా మాదిగలు కొట్టుకుంటుంటే మరి మిగతా వానికి ఎలసైనట్టు ఈ రోజున నేను పుష్పక్క మొన్న మాట్లాడింది. ఎందుకంటే ఆమెకి అసలు ఏమీ తెలియదు. నేను చెప్తాను, ఈ రోజున ఏ ఉద్యమంలో కూడా పాల్గొనలే పుష్పక్క.
ఇలా ఎస్సీలు, ఎస్టీలు, లంబాడి, కోయ వాళ్ళు కూడా మరి మాదిగలకి మాలలకి చెందుతారంటే వాళ్ళకుండే రిజర్వేషన్లు వేరు, ఎస్టీ చట్టాలు వేరు, ఎస్టీ రిజర్వేషన్లు వేరు, ఎస్సీ రిజర్వేషన్లు వేరు. వాళ్ళని తీసుకొచ్చి మాదిగల్లో మాలలు కలిపి వాళ్ళని రెచ్చబెట్టే విధానం చేస్తున్నారు తప్ప ఇదంతా కేవలం పని కేవలం రెచ్చబెట్టే విధానమే చేస్తున్నారు కొంతమంది శక్తులు. ఇది మానుకోవాలని చెప్తూ గతంలో కూడా ఇలాంటి ఎన్నో జరిగినాయి. ఇది ప్రభుత్వ పరం చేస్తాం, చేస్తే దీనివల్ల ఎవరికి నష్టం? మాల మాదిగలకే నష్టం. ఒకప్పుడు మీటింగులు పెట్టుకోవాలంటే చెట్ల కింద పెట్టుకున్నాం. ఆ చెట్ల కింద పెట్టుకుంటూ ఎక్కడ ఇల్లు లేక ఎక్కడో రోడ్ల మీద పెట్టుకునేటోళ్ళం. మరి ఇది ఎంతో కష్టపడి నిర్మించుకున్న దాంట్లో మన పెళ్ళిళ్ళు చేయాలన్నా, మనం ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఎక్కడికి వెళ్ళి మనం కేవలం మనం ఒక క్లబ్బులలో చేసుకోలేం, వేలు వేలు పెట్టి లక్షలు లక్షలు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకోలేం. మరి ఇది ఒకటి మనకు ఆస్తిలాగా వచ్చింది, దీన్ని అందరం కాపాడుకోవాలి తప్ప దీని మీద ఇది ఒకడే పెత్తనం చేస్తాడు కూసపాటి శ్రీను. మరి ఈ కూసపాటి శ్రీని ఈ భవనం నుంచి ఎల్లగొట్టాలి, ఈ భవనం నుంచి ఎల్లగొడితే మరి తర్వాత మాకే వస్తుందని మరి అత్యాశ అత్యుత్సాహం చూపెడుతున్నారు తప్ప దీంట్లో ఏ మాత్రం కూడా అటువంటి జరగకుండా మరి ఈ అంబేద్కర్ భవనాన్ని ప్రభుత్వానికి పోనీయకుండా దీన్ని మా కాపాడుకుంటూ వస్తున్నాం మీ ఇప్పటికి కూడా దాదాపు. ఎందుకంటే ఇలాంటి జరిగితే మాత్రం మేము దీన్ని అడ్డగించి తగినంత పోరాటం చేసి దీన్ని నిలుపుకునే బాధ్యత మాకుంది. మా పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా ఇది మాకుంటది. మా పిల్లలు ఎవరైనా మేము మీటింగులు పెట్టుకోవాలన్నా మాకు ఇది ఒక నీడలాగుంది. దీని మీద వీళ్ళు కక్ష కట్టుకొని ఒక కూసపాటికే సొంతం అన్నట్టు, ఒక కూసపాటే చేస్తున్నట్టు వాళ్ళు భావించారు తప్ప ఆ కూసపాటి అనేవాడు అందరి కోసం కష్టపడ్డాడు. ఇలా కూసపాటి ఉండొచ్చు లేకపోవచ్చు, మరి రేపటి నుంచి మళ్ళా మిగతా వాళ్ళు దీన్ని దక్కించుకొని ఈ ఆస్తిని దక్కించుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దీనిని ఒక కేవలం కూసపాటి సీన్ మీద కక్ష అనేది మానుకోవాలి. ఇలాంటి మానుకోకపోతే మాత్రం ఫ్యూచర్లో ఏదైతుందో మరి ఈ భవనాన్ని కాపాడుకోవడానికి మేము ఖచ్చితంగా దీన్ని ఖచ్చితమైన పోరాటం చేస్తాం. ప్రభుత్వానికి అప్పజెప్పే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో మేము ఉంది. ఇట్లాంటి గొడవలు మానుకోవాలని చెప్తూ, ఎందుకంటే అందరం కలిసిమెలిసి ఉండాలనుకుంటున్నాం మాలా మాదిగలు, కానీ వీళ్ళు కేవలం కేవలం అల్లర్లు చేస్తూ మరి ఇది ఎంతవరకు కరెక్టో చదువుకున్న వాళ్ళు వింగిత జ్ఞానం ఉండాలి. ఇది దేనికి సంపాదించుకున్నాం, ఎవరి కోసం సంపాదించుకున్నాం అంబేద్కర్ భవనం అనేది ఆలోచించుకోవాలి. ఇంకా ఒక మాట చెప్తున్నా, ఒక టీచర్ అయ్యుండి ఎలా అంబేద్కర్ బోధనలు చేస్తూ అంబేద్కర్ ఆశయాలను పంచుతూ కూడా ఇవాళ ఇలాంటి అల్లరి పనులు చేస్తూ ఇది ఇతరులని లేనిపోని వాళ్ళకి తెలియని వాళ్ళకి పెడుతూ మరి ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదని నేను ఈ విషయంలో ఖండిస్తూ మరి పుష్పకి చెప్తున్నా. పుష్పకే అసలు ఉద్యమం ఓనమాలే తెలియదు, అసలు ఆమె ఎక్కడ కష్టపడ్డదో తెలియదు, ఎక్కడ ఉద్యమాలు చేసిందో తెలియదు. ఇంకొకసారి కూసపాటి సీనిని పుష్ప ఇంకొకసారి మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే దీన్ని తీవ్రంగా ఖండిస్తాం మా మహిళలందరం వచ్చి. ఎందుకంటే కష్టపడి నిర్మించుకున్నది ఇది, చెమటోడిసి ఎంత దీంట్లో బుడగ జంగాలు కూడా పాల్గొన్నారు దీనికి భవనానికి.
మరి వీళ్ళందరూ కష్టపడ్డ వాళ్ళందరూ ఏమైపోతారు, దేనికోసం కష్టపడరు, ఎందుకు కష్టపడరు అనేది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇంకొకసారి చెప్తున్నా, గతంలో కూడా ఇది కలెక్టర్కి రిప్రజెంటేషన్లు ఎన్నో ఇచ్చారు. ఈ భవనం అనేది ప్రభుత్వ పరం కావాలి. పూసపాటి సీనేదో తినేస్తున్నాడు, పూసపాటి సీనేదో దీంట్లో ఏదో బాగుపడుతున్నాడు, ఏదో లక్షలు సంపాదించుకున్నాడు, బిల్డింగులు కట్టిస్తున్నారని చెప్పేసి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇట్లాంటి విషయాలు మాట్లాడకుండా అతను పర్సనల్ విషయంలోకి మీరు వెళ్తున్నారు, మీ పర్సనల్ విషయంలోకి ఆయన ఎన్నడూ రాలే. ఎందుకంటే కూసపాటి శ్రీను అనేటవాడు ఎవరి పర్సనల్కి పోడు. ముందు ఇక్కడికి ఏదైనా అంటేనే తప్ప ఆ వాళ్ళ పర్సనల్ విషయాలకు పోతుండు. మరి మీ పర్సనల్ విషయాల్లో లోతుపాతులు ఏంటో అన్నీ మాకు తెలుసు. మరి మేము నోరు విప్పితే చాలా వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు తప్పొప్పులు అనేది సహజం. అవి కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది తప్ప ఇలా ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటే పోతే మరి ఏరే కులం వల్ల కూడా ఇది అలసైపోతుందని నేను చెప్తూ భావిస్తూ మరి మరి పునర్నిర్మాణం కాకుండా కావాలని మరి మీడియా ముఖంగా తెలియజేస్తూ నమస్కారం చెప్తాను.
అందరికీ జై భీమ్ అండి. నా పేరు ఈదునూరి నాగమణి. మరి తెలంగాణ దండోరా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. మరి పుష్పక్క అనే వ్యక్తి మరి బుక్స్ చదువుకోవాలి, మరి మీరు అన్నీ తెలుసుకొని మాట్లాడాలి అనేసి అనుకొచ్చారు. బుక్స్ ఈరోజు చదివితేనే మాకు తెలుస్తుందని మీరు చెప్తున్నారు. అసలు ఫస్ట్ బుక్స్ తెలుసుకోవాలంటే మీరు ఫస్ట్ బుక్స్ కోసం కాదు మాట్లాడాల్సింది, కుల సంఘంలో తిరగండి, కులం కోసం బాధ్యత చేపట్టి మరి అన్నిట్లల్లా తిరిగితేనే మరి మేము ఏం చేస్తున్నాం అన్నది తెలుస్తుంది. మీరు ఏదో నోటుకొచ్చినట్టు మాట్లాడుకుంటూ ఉంటే కరెక్ట్ కాదు అది. మరి దళిత జాతి బిడ్డలు దీనికి దేనికి సంబంధం లేదు అన్నట్టు చులకనగా చూడడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ బిడ్డలమని చెప్పుకుంటారు, అంబేద్కర్ వారసులమని చెప్పుకుంటారు, కానీ పాటించేదైతే ఏది కూడా ఉండదు. మరి ఒక దళిత బిడ్డను కించపరిచి మాట్లాడడం కరెక్ట్ కాదు. నల్లగున్నంత మాత్రాన అంబేద్కర్ కమిటీ హాల్కి దేనికి పరిమితి కాదని చెప్తున్నారు. అలాగే మరి దళిత జాతి బిడ్డల్ని మనమే కించపరుచుకుంటే అవతల వ్యక్తుల దగ్గర మనకు చులకన అయిపోతాం. అలాగే మరి ప్రతిదీ కూడా పూసపాటి సీనన్న మీద లేనిపోని అభియోగాలు చెప్పడం జరుగుతుంది. మరి ఆయనను చాలా వరకు చులకనగా చూడడం జరుగుతుంది. మరి ఆయన ఎన్నో సంవత్సరాల కాంచి గత 2024 నుంచి కూడా పోరాడి మరి మనందరం కూడా ఎంతో పోరాడి మరి ఈ యొక్క అంబేద్కర్ భవన్ సాధించుకోవడం జరిగింది. తీరా చివరికి వస్తే ఇది గవర్నమెంట్ పరం చేయాలని ఉద్దేశించి కొంతమంది వ్యక్తులు లేనిపోని అబద్ధాలు సృష్టించడం జరుగుతుంది. అలా జరిగితే మరి మేము ఎంతవరకు కూడా సహించబోము.
ఇది మన అందరికీ ఒక నీడ లాంటిది. దీన్ని అందరం ఉపయోగించుకుంటున్నాం కాబట్టి ఇది గవర్నమెంట్ పరం కాకుండా ఉండాలని, మరి ఒకవేళ అట్లా గవర్నమెంట్ పరం చేస్తే మరి మేము మహిళలందరం కూడా మరి అన్న తరపున నిలబడి ఈ యొక్క పోరాటం కోసం మేము ఎంతవరకైనా ఈ పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కర్రీ అపర్ణ, madiga దండోరా జిల్లా కార్యదర్శి. నిన్న పుష్ప గారు చెప్పిన ప్రెస్ మీట్ కారణంగా నేను ఒక పాయింట్ మాట్లాడదలుచుకున్నాను. నిన్న మీరు పుష్ప గారు మీరు చెప్పారు పిల్లలు మంచివాళ్ళు అనేసి. మరి ఏ పిల్లలు మంచివారో నాకు తెలియాలండి. ఈరోజు నేను చెప్తున్నాను, నాకు భయపడాల్సిన పని లేదు. పూల రవీందర్ అనే వ్యక్తి ఇప్పుడు ఆయన ద్వారాగా ఒక మహిళ అంటే చూడండి, ఆయన పైన ఇన్ని ఎఫ్ఐఆర్ కాపీలు ఉన్నాయి. మరి అంబేద్కర్ గారు మరి ఏం చెప్పారండి? ఆడవాళ్ళని హింసించండి, ఆడవాళ్ళకి మర్యాద ఇవ్వద్దు అని చెప్పారా? ఇప్పుడు మా ఏరియాలో ఉందండి అంబేద్కర్ గారి విగ్రహము. కేవలం మాలోళ్ళే వెళ్ళాలని రూల్ ఉందా అండి? మాల వాళ్ళనే తీసుకొని వెళ్తారు కానీ madiga వారిని ఎవరు తీసుకొని వెళ్ళరు. ఎందుకు మేమంత చిన్న చూపా? ఇప్పుడు అంబేద్కర్ భవన్లో ఉండి మాట్లాడుతున్నా నేను. అంబేద్కర్ గారు ఏం చెప్పారు? సమాజాన్ని మార్చాలనుకున్నారు, అంతేగాని కులాలను వేరు చేయాలని అనుకోలేదు. అందరికీ సమాన హక్కులు ఇచ్చారు. ఆ హక్కుల్ని బట్టి మీరు మాట్లాడండి, అంతేగాని తెలిసి తెలియకుండా మాట్లాడకండి. పూసపాటి శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఈ అంబేద్కర్ భవనానికి ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఎక్కడో మూల ఉన్నదాన్ని నేను వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యానంటే ఆయన మంచితనం వల్ల. ఆయన కోసం చెప్పిన 10 మంది చెప్పారు ఆయన మంచితనాన్ని. అదే ఇప్పుడు పూల రవీందర్ కోసం కానీ అందులో ఉన్న సో అండ్ సో ఎవరైనా కానీ వాళ్ళ కోసం మీరు తెలుసుకొని మాట్లాడండి, అంతేగాని ఆయన కోసం కానీ వేరే అభాండాలు వేయడం కానీ వేరే ఉద్దేశంగా మాట్లాడడం కానీ అది మంచిది. కానీ పూసపాటి శ్రీనివాసరావు గారు ఎంత చేశారు, ఎంతమందికి ఇల్లు లేని వారికి ఇల్లులు ఇప్పించారు, ఎంతమందికి పెళ్ళిళ్ళు చేశారు, ఇవన్నీ మీకు తెలీదా? ఇవాళ రోజున మొన్న నాతో స్టేజ్ మీద అన్నారు, అన్నా నువ్వంటే నాకు ఇష్టం అన్నా, మనసులో వేరేది నేను ఉంచుకోను అన్నారు. మరి ఇవాళ రోజున మీడియా ముందు వచ్చి మీరు ఎలా మాట్లాడారు? ఇంతమంది మధ్యలో మీరు తిరిగి ఉన్నారు కదా, ఇవాళ రోజున వాళ్ళ తరపు నుంచి మరి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చెప్పండి. ఆడవాళ్ళు అన్నప్పుడు గౌరవం ఇవ్వాలండి. ఇలాంటి వాళ్ళని రౌడీ షీటర్ని పెట్టుకొని వెనక నుంచి నడిపించాయి. చూడండి ఎఫ్ఐఆర్ కాపీలు ఎన్ని ఉన్నాయో చూడండి, ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి. ఎప్పుడు లేని గొడవలు ఇలాంటి ఇష్యూలు స్టార్ట్ అవుతున్నాయి అంటే మీకు ఆ మాత్రం తెలీదా అండి? మొన్న స్టేజ్ మీద మీరే మాట్లాడారు కదా నాతో. ఇలాంటి వారిని మీరు సపోర్ట్ చేస్తూ మీరు మాట్లాడడం జరుగుతుంది, కానీ అది మాత్రం మేము ఖండిస్తున్నాము. పూసపాటి శ్రీనివాసరావు గారి గురించి మీకు చాలా బాగా తెలుసు. ఆయన ఎలాంటి వారు, ఆయన మంచితనం కానీ, ప్రజలకు చేసిన సేవ కానీ, ఈ భవనం కోసం కష్టపడడం కానీ ఎంత చేశారో మీకు తెలుసు. అది మీకు తెలుసు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే నేను ఖండిస్తున్నాను ఈ విషయం కోసం.